హాయ్ అండి వెల్కమ్ టు ఎస్నాని న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం ఫిబ్రవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం చిత్తూరు జిల్లాలోని వీకోట మార్కెట్ యాక్షన్ అయిన బెస్ట్ క్వాలిటీ కూరగాయల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం టొమాటో పదహైదు కేజీల బాక్స్ నూట అరవై రూపాయలు బెల్ట్ చిక్కుడు కేజీ ఇరవై ఆరు రూపాయలు సన్న చిక్కుడు ఇరవై ఐదు రూపాయలు పెన్సిల్ బీన్స్ ముప్పై ఏడు రూపాయలు వైట్ బీన్స్ ముప్పై రెండు రూపాయలు మిర్చి ముప్పై ఐదు రూపాయలు బీరకాయలు ము ఇరవై ఐదు రూపాయలు కాకరకాయలు ఇరవై ఒక్క రూపాయి పన్నీర్ కాకరకాయలు ఇరవై ఐదు రూపాయలు సొరకాయలు పదమూడు రూపాయలు పాలెం వంకాయలు ఇరవై ఒక్క రూపాయి వరి వంకాయలు పది రూపాయలు స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ పదహైదు రూపాయలు ముల్లంగి ఏడు రూపాయలు క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు బెండకాయలు ఇరవై ఐదు రూపాయలు అనపకాయలు ముప్పై తొమ్మిది రూపాయలు కందికాయలు నలభై రూపాయలు అలసంద ఇరవై ఏడు రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ నూట అరవై రూపాయలు దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ రెండు వందల యాభై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ వంద రూపాయలు బంగాళదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ ఎనిమిది వందల రూపాయలు పలికాయి రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ వీడియోలో తెలిపిన రేట్లు బెస్ట్ క్వాలిటీ అంటే టాప్ క్వాలిటీ ఉన్న కూరగాయల రేట్లు మాత్రమే కాబట్టి మీ యొక్క కూరగాయల క్వాలిటీని బట్టి రేట్లు పలుకుతాయని తప్పక గమనించగలరు ఇక వీకోట మార్కెట్లో టమాటో యాక్షన్ ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి ప్రారంభిస్తారు కూరగాయల యాక్షన్ మధ్యాహ్నం మూడు గంటల నుంచి ప్రారంభిస్తారు ఇదండి వాళ్ళ వీకోట మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం మరింత సమాచారం కోసం ఎస్నానీ న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్లైకన్పై ప్రెస్ చేయండి నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి షేర్ చేయండి నమస్కారం No,